హాయ్ అండి, హలో అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు శుక్రవారం కదండి, అమ్మవారికి పులిహోర అయితే చేశాను. ఈ పులిహోర నేను ఎలా చేస్తాననేది వీడియోలో చూపిస్తానండి, చాలా బాగుంటుంది. పాతకాలంలో ఇలాగే చేసేవారనమాట. ముందుగా కేజీ బియ్యానికి 100 గ్రాముల చింతపండు తీసుకుని ఇలా నీళ్లు పోసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు దీన్ని జాలి గరిటలో వేసుకుని గుజ్జంతా తీసుకుని పక్కన ఉంచుకోవాలి. చిక్కగానే తీసుకోవాలండి, పలచగా తీసుకుంటే ఉడకడం లేట్ అయిపోతుంది. ఇలా గుజ్జంతా తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని కడిగి పసుపు వేసి ఉడికించి పొడి పొడిగా వార్చుకోవాలి. ఇలా గంజి పంపేసుకుంటే పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు పోపు వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక కప్పు పల్లీలు వేసుకుని కొంచెం వేగిన తర్వాత హాఫ్ కప్పు శనగపప్పు, పావు కప్పు మినపచెక్కు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, పసుపు వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు అలాగే ఒక 10 ఎండుమిరపకాయలు వేసుకుని ముక్కలుగా వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత 1 టీ స్పూన్ ఇంగువ వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి 3 వంతులు ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. మిగతా పోపులో మనం ముందుగానే తీసి ఉంచుకున్న చింతపండు గుజ్జును వేసుకుని ఉప్పు, చిన్న బెల్లం ముక్క వేసుకుని ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు నానబెట్టి ఉంచుకున్న ఆవాలు, చిన్న బెల్లం ముక్క, 2 ఎండుమిర్చి, టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఇంగువ వేసుకుని మెత్తగా పేస్ట్ సిద్ధం చేసుకోవాలి. ఇలా పేస్ట్ సిద్ధం చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా ఉడికిపోయింది. ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఒక ప్లేట్లోకి మనం ఉడికించి ఉంచుకున్న రైస్ని తీసుకుని ఇప్పుడు ఇందులో పచ్చి కరివేపాకు, కొంచెం ఆయిల్ వేసుకుని వేడన్నంలో ఉంచుకోవాలి. తర్వాత మనం పేస్ట్ సిద్ధం చేసి ఉంచుకున్నాం కదా, ఆవు పేస్ట్ కూడా వేసుకుని అన్నంలో ఉంచాలి. వేడన్నంలో ఇలా ఉంచడం వల్ల మగ్గుతుందన్నమాట, పచ్చిది కదా. తర్వాత మనం వేయించి పక్కన ఉంచుకున్న పోపు దినుసులు కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని ఇప్పుడు చింతపండు గుజ్జును కూడా వేసుకుని మొత్తం పులిహోర అంతటికి పట్టేలాగా కలుపుకోవాలి.
చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంక లాస్ట్లో స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని నెయ్యి వేసుకుని ఒక గుప్పెడు జీడిపప్పు వేయించుకుని పులిహోరలో వేసుకుని కలుపుకోవాలండి. చాలా బాగుంటుంది. నాకు కొత్తిమీర అందుబాటులో లేదు, లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అమ్మవారికి ముందుగా అమ్మవారికి తీసుకుని నైవేద్యానికి తీసుకుంటున్నాను గిన్నెలోకి. చాలా బాగుంటుందండి. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, సింపుల్గా అయిపోతుంది. అలాగే తీపి నైవేద్యం కోసం బియ్యము పెసరపప్పు కడిగి వాటర్ వేసుకుని కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన ఈ అన్నాన్ని ఒకసారి గరిటతో కలుపుకొని ఒక కప్పు బెల్లం వేసుకుని కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలాచి పౌడర్ వేసుకుని అలాగే వేయించి ఉంచుకున్న జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసుకుని కలుపుకొని లాస్ట్లో పచ్చకర్పూరం వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కూడా ఒక గిన్నెలోకి తీసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇలా ఈరోజు శుక్రవారం పూజ అయితే చేసుకున్నాను. ఎండు ఖర్జూరాలు, వడపప్పు, పానకం, పులిహోర, బెల్లం పరమాన్నం, అలాగే కొబ్బరికాయ కూడా కొట్టుకుని పూజ అయితే చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.